ఎందుకంటే chandrababu ని నమ్మే స్థితిలో ఎవరు లేరు, chandrababu రావాలనే స్థితిలో ఎవరు లేరు, chandrababu కావాలని కోరుకునే వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే jagan వద్దనే వాళ్ళలో ఉన్నారు పర్సంటేజ్. jagan కా కాదు అనుకునే వాళ్ళు కుల ప్రాతిపదిక అవ్వచ్చు, ప్రాంత ప్రాతిపదిక అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వేరే కారణాలు అవ్వచ్చు, రాజకీయ పార్టీ కారణాలు అవ్వచ్చు. chandrababu jagan వద్దు అనుకునే వాళ్ళు ఉన్నారు పర్సంటేజ్, ఒక పర్సంటేజ్. కానీ chandrababu కావాలి అనుకునేవాళ్ళు వన్ పర్సెంట్ కూడా లేరు. వన్ పర్సెంట్ కూడా chandrababu కావాలనుకునేవాళ్ళు లేరు. అతను ఫోర్స్ చేసుకుంటున్నాడు, అతను దాన్ని బిల్డప్ చేసుకుంటున్నాడు, వాళ్ళని వీళ్ళని, వాళ్ళ బలాన్ని వీళ్ళ బలాన్ని తన బలంగా చూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంతే తప్పితే chandrababu గెలిపించాలని ఎవ్వడికీ లేదు, తెలుగుదేశం వాళ్ళకే లేదు. తెలుగుదేశం వాళ్ళు ఈ అబ ఎందుకంటే ఆయన అబద్ధం ఆడతాడు, ఆ అబద్ధాన్ని వీళ్ళు మోయాల్సి వస్తుంది కార్యకర్తలు. జనాల్లో ఏమిటా పిచ్చిదో మీ నాయకుడు మాట్లాడు, మీకు బుద్ధి ఉందా, ఏమిటా మొన్న మీరే కదయ్యా మీ అసెంబ్లీలో మాట్లాడు కదయ్యా టైటిల్ ఆస్తి టైటిల్ విషయంలో, ప్రాపర్టీ టైటిల్ విషయంలో మీరే మాట్లాడారు కదా, గొప్పది అది, అది చాలా పారదర్శకంగా చేయాలి, రాజస్థాన్లో చేశారు, రష్యాలో చేశారు, అక్కడ చేశారని మేము వయ్యావులు కేసు అసెంబ్లీలో మాట్లాడు కదయ్యా, ఇవాళ మాట్లాడి ఇవాళ మీ నాయకుడు ఏంటయ్యా దాన్నే తప్పు పెట్టి మాట్లాడతాడు, మీరే పొగిడి అని అడిగితే కార్యకర్తలు సమాధానం చెప్తారు. ఈయన వాగేసి వెళ్ళిపోతాడు అబద్ధం, కార్యకర్తలు నిలదీస్తున్నారు ఎక్కడికక్కడ, ఏం పిచ్చి మాటలు అంటే వాడు సమాధానం చెప్పలేక సస్తున్నాడు. అందుకనే మీ అబద్ధాలు ఏం మాటలే అని చెప్పి తల కొట్టుకుంటున్నారు కార్యకర్తలు, వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు. ఇక్కడ ఇంకోటి ఉంది, ఒక మెటామార్ఫోసిస్ ఒకటి ఆలోచించాల్సిందండి. ఎప్పుడు కూడా ఎలక్షన్స్లో, లోకల్ ఎలక్షన్స్లో నీ పార్టీ వాళ్ళు నీకు ఉంటారు, నా పార్టీ వాళ్ళు నాకు ఉంటారు. ఒక నలభై పర్సెంట్ మధ్యలో ఉంటారు, ఒక ఇరవై పర్సెంట్, ఆ నలభైలో ఇరవై పర్సెంట్ కొత్తగా ఓటర్లు, కొత్తగా ఓటు నమోదైన వాళ్ళు. ఓటు వాడు కొత్తగా ఓటైన ట్వంటీ పర్సెంట్ వాడు తన ఓటు ఫస్ట్ టైం వేస్తున్నారు, ఖచ్చితంగా పేదల పార్టీకి మంచి పార్టీకి వేయాలని కోరుకుంటాడు. వాడు డబ్బున్న వాడు దోచుకునేవాడికి ఆసరా కల్పించే chandrababuకి వేయాలని అనుకోడు. chandrababu జీవితం అంతా డబ్బున్నవాడిని పక్కన పెట్టుకుంటూ డబ్బున్నవాడిని నెత్తినెక్కించుకుంటూ తప్పితే పేదవాడికి ఏనాడు ఆయన చేయలేదు. వాడు ఖచ్చితంగా గెలిచే పార్టీ పేదల పార్టీ, పేదలకు అన్నం పెట్టిన పార్టీ, పేదల ముఖాల్లో ఆనందాన్ని నింపిన పార్టీ, దీనికి వేయాలనుకుంటాడు. ఫస్ట్ టైం ఓటు, నా ఓటు ధర్మంగా వేయాలి, న్యాయంగా. వాడు కొత్తగా ఓటు తీసుకున్నవాడు డబ్బులకు ఆశపడ్డు. వాడు దీంతో కుర్రాళ్ళు మంచి, వాడు మోడర్న్ ఉన్న కుర్రాళ్ళు ధర్మంగా మంచి దానికి వేయాలి, మన ఓటు మంచికి పడినట్టు ఉండాలని కోరుకుంటాడు. తర్వాత గత ఫ్యూచర్లో మా ఐదారేళ్ళు అయినా తర్వాత వేరు, ఫస్ట్ ఆ ఊపులో ఉంటారు. సో ఆ ఇరవై పర్సెంట్లో ఎనభై పర్సెంట్ ఓట్లు ysrcpకి, ఇంకో ఇరవై పర్సెంట్ ఉంటారు తటస్థులు. వాళ్ళు లాస్ట్ మినిట్ దాకా ఎవరికి ఓటేస్తారో తెలియదు, చూస్తూ ఉంటారు, నిన్ను చూస్తూ ఉంటారు, నన్ను చూస్తూ ఉంటారు, నువ్వు మాట్లాడేది వింటా, నేను మాట్లాడేది వింటూ ఉంటారు, సర్వేలు చూస్తూ ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు. ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకుంటారు, ఎవరు గెలిచే పార్టీనో వాళ్ళకి వేద్దాం, మన ఓ మన పార్టీ మనం గెలిచే పార్టీకి ఓటేసిన వాళ్ళుగా ఉందాం అని నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ఆ ఊపులో గెలిచే పార్టీగా ysrcp అన్ని ఛా అన్ని ఇంటర్నేషనల్ ఛానల్స్, నేషనల్ ఛానల్స్ గ్యారంటీగా చెప్తున్నాయి. ఇక లోకల్గా వీళ్ళు పెయిడ్ ఛానల్స్ ఒకటి అలా వేరే చెప్పొచ్చు, కానీ అన్నీ వైసీపీకే ఎడ్జ్ చూపిస్తున్నారు. సో గెలిచే పార్టీకి వేద్దామని వాళ్ళు వేసుకుంటారు. సో ఈ పద్ధతిలో ఈ మెటామార్ఫిస్లో ఖచ్చితంగా వైసీపీ నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు సీట్లకి గెలవటం ఖాయం, chandrababu ఇంటికి వెళ్ళటం ఖాయం, pawan kalyan సినిమాలు చేసుకుంటాం ఖాయం. ఈ ఈ మనదే రాష్ట్రంలో ఉన్నంత అపోజిషన్, దౌర్భాగ్యపు నీతి రీతి లేని అపోజిషన్ మరే రాష్ట్రంలో లేదు. అలాంటి నీతి రీతి లేని అపోజిషన్కి ఈ ఎన్నికలతో స్వస్తి పలకబోతున్నారు ప్రజలు. ఈ చంద్ర chandrababu లాంటి దౌర్భాగ్యపు, దుర్మార్గపు, అరాచకపు, అబద్ధాల ఆరబోత రాజకీయం కానీ, వెన్నుపోటు రాజకీయం కానీ, యూటర్న్ రాజకీయాలు కానీ, దుష్ట భ్రష్ట జష్ట రాజకీయాలు కానీ అవకాశం లేకుండా chandrababu ని ఇంట్లో కూర్చోబెడతారు. ఈ ఆలోచన తప్పితే ఆవేశం తప్పి ఆవేశం తప్పితే ఆలోచన లేకుండా ఎప్పుడు నిన్న ఏం మాట్లాడాం, ఇవాళ ఏం మాట్లాడాం తేడా తెలియకుండా నిన్న ఒకరిని పొగుడుతాం, నిన్న chandrababu ని సిగ్గుందా శరముందా తిడతాము, ఇవాళ ఆయన అరవై ఏళ్ళ అనుభవజ్ఞుడు, ఆయన ఆయన ఆయనే కరెక్ట్ అని అంటావు, ఒకరోజు modi ని తిడతావు, మళ్ళీ modi పక్కనే చేరుతావు. ఈ ఈ అస్తవ్యస్తంగా ఆవేశం తప్పితే ఆలోచన లేని రాజకీయం చేస్తున్న పవన్ని గుడ్ బై చెప్పి నువ్వు సినిమాలు చేసుకో, సినిమాలో నీకు అందరం నీ నిజమే. సినిమాలకు నేను కూడా పవన్ రాజకీయాలుగా పనికిరాడు, రాజకీయాలుగా అతనికి నిలకడ లేదు, అతనికి ఒక విజ్ఞానం లేదు, అర్ధజ్ఞానము అజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటాడు, ఆవేశం తప్పితే ఆలోచన లేదు అని నానే నేను కూడా సినిమా హీరోగా అతను ఖచ్చితంగా డెఫినెట్గా గ్రేట్ సినిమా హీరోగా దర్శకులకి, డిస్ట్రిబ్యూటర్లకి, ప్రొడ్యూసర్లకి, ఎగ్జిబ్యూటర్లకి అందరికీ ఆదాయ వనరు. అతనితోటి సినిమా తీస్తే నాలుగు డబ్బులు కళ్ళజోడొచ్చు, అది గ్యారంటీ.